శారద ఇంటికి భూమి వస్తుంది. చూడు భూమి, ఎందుకు నువ్వు ఇంటికి వచ్చావు? ప్లీజ్ గగన్ పూర్ణి వచ్చే లోపలే నువ్వు వెళ్ళిపోమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇక శారద బతిమలాడుతూ ఉంటుంది భూమిని. అత్తయ్య, మీరు మీరే ఎలాగైనా మీ అబ్బాయిని పెళ్ళికి ఒప్పించాలత్తయ్య, మీరు అలా ఒప్పిస్తారని నాకు మాట ఇవ్వండి అత్తయ్య అని భూమి చేయిచాచి ఇక ఒట్టు వేయమని శారదని మాట ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. అప్పుడే గగన్ లోపలికి వస్తూ ఉంటాడు. గగన్ని చూసిన శారద చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటబ్బా శారద అత్తయ్య ఇలా అలా చూస్తుంది అని భూమి వెనక్కి తిరిగి చూడగా అక్కడ గగన్ ఉంటాడు. దాంతో గగన్ చాలా కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఈ ఇంట్లో ఎందుకున్నావు అని గగన్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. భూమి తలదించుకొని ఉంటుంది. వెంటనే గగన్ శరత్చంద్రకి కాల్ చేస్తాడు. ఏంట్రా అంటూ శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి అరుస్తూ ఉంటాడు. పెళ్లి చూపులకి నీ కూతురు భూమి ఇంట్లో లేదని, అదే పెళ్లి కూతురు ఇంట్లో లేదని చాలా ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అవుతున్నట్టున్నావు మిస్టర్ శరత్చంద్ర అని గగన్ అడుగుతూ ఉంటాడు. పెళ్లి చూపులు అరేంజ్ చేస్తున్నప్పుడు నీ కూతురికి ఈ పెళ్లి ఇష్టం ఉందా లేదా అని తెలుసుకునే సంస్కారం ఒక తండ్రిగా నీకు లేదా శరత్చంద్ర అని ఆ మాత్రం తెలుసుకోకుండా నువ్వెలా పెళ్లి చూపులు అరేంజ్ చేస్తావు? నీ కూతురు భూమి ఇప్పుడు మా ఇంట్లో ఉంది అని గగన్ ఫోన్లో చెప్పడంతో శరత్చంద్ర అది వినైతే కోపంగా రగిలిపోతూ షాక్ అయి వింటూ ఉంటాడు. గగన్ ఈ విధంగా శరత్చంద్రతో ఫోన్లో మాట్లాడటంతో భూమి కూడా మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. అయ్యో గగన్ ఏంటి ఇలా ఫోన్ చేసేసాడే అని శారద అయితే కంగారు పడుతూ ఉంటుంది. పూర్ణి శివ అక్కడే ఉంది. ఇదంతా కూడా వింటూ ఉంటారు. ఇప్పుడు గగన్ ఫోన్ చేసి చెప్పాడు కాబట్టి శరత్చంద్ర ఏం చేస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.